హలో గాయస్, మీ Warangal Vamsi. డైలీ సాయంత్రం ఏంటంటే ఆరు గంటల వరకే ఇంటికి పోవడం జరుగుతుంది. ఇంటికాడ ఏంటంటే బోర్ కొడుతుందని బయటికి రావడం జరిగింది. బయటికి వచ్చి ఏంటంటే బయటికి వెళ్ళిన తర్వాత ఎటు వెళ్దామని ట్రై చేసినాం. ట్రై చేస్తుంటే ఏంటంటే మా వాళ్ళు బిర్యానీ తిందామన్నారు. బిర్యానీ ఎక్కడ బాగుంటుంది అంటే పోచమ్మ వెళ్దాం పా అన్నారు. పోదాం, జర్నీ ఆల్రెడీ వస్తే let's go. Already పోచమ్మ వెళ్తున్నాం. ఏంటంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఏంటంటే పోచమ్మ బిర్యానీ బాగుంటుందని మా వాళ్ళు అన్నారు. బిర్యానీ కోసం అనేది పోచమ్మ మైదానికి వెళ్తున్నాం. పోచమ్మ మైదాన్లో ఏంటంటే ఒకటి కొత్తగా బిర్యానీ సెంటర్ పడింది, ఏది పొట్టేలు బిర్యానీ అని. ఆ పొట్టేలు బిర్యానీ కాడికి ఆల్రెడీ వెళ్తున్నాం. అది ఎక్కడైందంటే పోచమ్మ మైదాన్ నుంచి లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఎస్ఆర్ గర్ల్స్ కాలేజ్ ఉంటుంది. ఎస్ఆర్ గర్ల్స్ కాలేజ్ దగ్గరలో చిన్న కొత్తగా ఒకటి పొట్టేలు బిర్యానీ పడింది. అక్కడ ఏంటంటే ఇప్పుడు మనం పోయేది అక్కడికే, పొట్టేలు బిర్యానీ కాడికి. Let's go. ఇది Pochampally Maidan circle. Already Pochampally Maidan circle నుంచి లెఫ్ట్ తీసుకుంటే దేశాయిపేట రూట్ నుంచి వస్తే పోచమ్మ మైదాన్ సర్కిల్లో లెఫ్ట్ తీసుకుంటే ఇక్కడ ఒక బార్ వస్తుంది. బార్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే పొట్టేలు బిర్యానీ పాయింట్ వస్తుంది. చూడండి గాయస్, ఇక్కడ ఈ పక్కకు ఆల్రెడీ ఏంటంటే అక్కడ పార్కింగ్ లేదని ముందుగానే పార్కింగ్ చేసినాం. ఇది పొట్టేలు బిర్యానీ పాయింట్. ఇది చూడండి, ఆనంగా ఏంటంటే మసీద్ గలీలోకి వెళ్ళి రావచ్చు, ఈనంగా ఎల్బీ నగర్ నుంచి వెళ్ళి రావచ్చు. ఇక్కడ ఇది పొట్టేలు బిర్యానీ, తెలంగాణ పొట్టేలు బిర్యానీ పాయింట్. ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఫుల్ పబ్లిక్ ఉన్నారు, ఒకసారి చూడండి. ఇక్కడ ఏంటంటే సెల్ఫ్ సర్వీసు మనకు వచ్చేసి ఏంటంటే రై ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని తినడం అంటే అక్కడ ఎయిటీ రూపీసు, ఓన్లీ పార్సల్ అయితే సెవెంటీ రూపీసు. ఏంటంటే ఎయిటీ రూపీస్లో చాలా ఎక్కువ బిర్యానీ వస్తుంది. టేస్ట్ వచ్చేసి ఏంటంటే చాలా చాలా బాగుంది టేస్ట్. ఎందుకంటే మనకి ఎట్లా కావాలంటే అట్లా ఇస్తుంది. ఏ టైం నైట్ ట్వెల్వ్ వరకు కూడా ఆల్రెడీ తీసే ఉంటుంది. చూడండి, పీసెస్ కూడా బాగానే ఉన్నాయి. అక్కడ వచ్చేసి ప్రతి ఒక్కటి ఏంటంటే మటన్ బిర్యానీ కానీ పొట్టేలు బిర్యానీ కానీ ప్రతి ఒక్కటి దొరుకుతాయి ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో. ఆ అన్నతో కూడా ఆల్రెడీ ఏంటంటే మేము మాట్లాడినాం. మాట్లాడితే ఏంటంటే చాలా తక్కువ ధర ఏందన్నా ఇట్లా చేస్తున్నావు అంటే అతను కూడా లాస్ట్కి ఒక విషయం మాట్లాడిండు. మీకు ఏంటంటే watch full video, video ending వరకు చూడండి. ఎండింగ్ వరకు చూస్తే ఆ అన్న బిర్యానీ పాయింట్ ఎందుకు పెట్టిండు, ఎట్లా పెట్టిండు, ఏంది అనేది దాని గురించి ఆల్రెడీ అన్నే మాట్లాడతాడు. ఒకసారి చూడండి, అన్న మాట్లాడతాడు. బిర్యానీ బాగుందని ఆల్రెడీ అన్నతో మాట్లాడితే అన్న వాళ్ళ ఓనర్ ఇక్కడ రాలేదు. వాళ్ళ అన్న వాళ్ళ ఓనర్ కూడా వచ్చి మాతో మాట్లాడతాడు. మాట్లాడి అడుగుతాడు ఎట్లుంది బిర్యానీ ఏంది అని ఆ బ్రో అడుగుతాడు. ఆల్రెడీ అన్న లోపలికి వచ్చిండు, అన్న మాట్లాడుతుంది చూడండి.
అంటే మన దగ్గర పెళ్ళిళ్ళకు, ఫంక్షన్లకు కానీ అన్నిటికీ అండీలు ఇస్తారన్న.
అన్నిటికీ ఆర్డర్ అన్న, టేక్ ఆర్డర్ రీజనబుల్.
అంటే రీజనబుల్ ప్రైజా? ప్రైస్ ఎట్లా ఉంటుంది అనేది రీజనబుల్ అంటే అన్న నాకైతే
మీరు తిన్నారు కదా ఎయిటీ రూపీస్లా మీకు కడుపు నిండా భోజనం అవుతుంది.
మే అన్న మేము సాటిస్ఫాక్షన్ అన్న.
అన్న నా మేము ఇచ్చిపెట్టినామన్న ఇంకా
మటన్ బిర్యానీ తెలంగాణ పొట్టేలు ఉంటుంది అన్న, ప్యూర్ పొట్టేలు ఉంటుంది.
ఓకే
డైలీ రెండు మూడు ఏటలు మేమే కట్ చేసి ఇస్తాం. మాది కాన్సెప్ట్ ఏం లేదు, డబ్బు సంపాదించాలని కాదు. ప్రతి ఒక్కళ్ళు పేదవాళ్ళు కూడా తినాలి,
సర్వీస్ చేయాలి.
కడుపు నిండా తినాలా.
కడుపు నిండా తినాలి. అందరు ఏదో నూట యాభై రెండు వందలు.
మన బిర్యానీ సెంటర్ పేరు మన బిర్యానీ సెంటర్ పేరు చెప్పు.
అమెరిటో అమెరిటో food court, S R college పక్కన పొట్టేలు బిర్యానీ, తెలంగాణ పొట్టేలు బిర్యానీ.
Food court hotel biryani. అంతకుముందుకు రిలయన్స్, నేను అంతకుముందుకు ఇన్స్టాలో చూసిన బాగుందని చెప్పారు.
ఓకే,
మళ్ళీ వచ్చేసి ఏంటంటే నేను ఒక వీడియో తీసుకున్నాను. నేను కొత్త యూట్యూబ్ ఛానల్ పెట్టినా, మీలాంటి వాళ్ళు నాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా బ్రో. నాకైతే అన్న నేనైతే తిన్నా, నాకైతే చూసిగా. Thank you so much అన్న.